కర్తవ్యం మరువకండి. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో భక్తి, ధర్మం ఎంతో విలువైనవిగా భావించే ప్రజలు నివసించేవారు. ఆ గ్రామానికి సమీపంలో ఉన్న కొండపై శుభ్రమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉండేది. గ్రామస్తులు ప్రతి మంగళవారం స్వామిని దర్శించుకుని తమ సమస్యలను చెప్పుకొని శాంతి పొందేవారు. ఒకరోజు ఆ గ్రామంలో ఒక రైతు అయిన రామయ్య పెద్ద సమస్య ఎదురైంది. అతని పంట కురిసిన భారీ వర్షాలకు నాశనమైంది. రామయ్య చాలా బాధపడుతూ దేవాలయానికి వెళ్ళి స్వామి వద్ద తన గోడు చెప్పాడు. స్వామీ, నేను నా కర్తవ్యాన్ని మర్చిపోలేదు. పగలు రాత్రి కష్టపడి పనిచేశాను. కానీ నా పంట నాశనమయ్యింది. ఇప్పుడు నా కుటుంబాన్ని ఎలా పోషించాలి అని రామయ్య ఏడుస్తుండగా స్వామి దర్శనమిచ్చాడు. రామయ్య ఆశ్చర్యంతో కాళ్లకు నమస్కరించాడు. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రామయ్య, నీ కర్తవ్యాన్ని నువ్వు నిబద్ధతతో చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో ఆలోచించకూడదు. ధైర్యంగా ఉండి మరలా ప్రయత్నించు. నేను నీతో ఉంటాను అని అంటాడు. స్వామి మాటలు వినగానే రామయ్యకు ధైర్యం వచ్చింది. ఆ రోజు నుంచే అతను మరింత కష్టపడి పనిచేయడం ప్రారంభించాడు. గ్రామస్తుల సహాయంతో అతను తన పొలాన్ని తిరిగి పునరుద్ధరించాడు. ఆ తర్వాత సుభిక్షమైన పంట పండింది. రామయ్య తన విజయం కోసం స్వామికి కృతజ్ఞతలు తెలిపాడు. అందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా అన్నారు. మన జీవితంలో కష్టాలు ఎదురవుతాయి, కానీ కర్తవ్యాన్ని మర్చిపోవడం మనం చేయకూడదు. కష్టపడి పనిచేస్తే ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఈ కథ ద్వారా రామయ్య కాకుండా గ్రామస్తులందరికీ కర్తవ్య పరాయణత పట్ల గౌరవం పెరిగింది. మన జీవితం ఎన్ని కష్టాలు ఎదురైనా మన కర్తవ్యాన్ని మర్చిపోకూడదు. నిబద్ధతతో పనిచేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు.